అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ 17వ విడతతో పాటు పెండింగ్ డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా రైతులకైతే pm kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం మనకు 16 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈ 16 విడత ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారికి కూడా మనకు పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 16 విడతతో పాటు మనకు ఈ నెల చివరి వారంలో అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా 17వ విడత కింద 2000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తుంది. మొత్తానికి మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి 16వ విడత పెండింగ్ డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే 2000 రూపాయలు, అలాగే 17వ విడత ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైనా సరే ఇంకా రైతులు eKYC చేసుకోకుండా ఉన్నా, అలాగే NPCI link అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.